Taste Daily. Taste the Daily.
కొత్త ఏడాదికి కొత్త జిల్లాలు ఏర్పడబోతున్నాయి. ప్రజాభిప్రాయం, పాలనా సౌలభ్యాలు అన్ని లెక్కలేసుకుని ఏపీలో జిల్లాల పునర్విభజనకు ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. ఇవాళ రేపట్లో దీనిపై తుది నిర్ణయం కూడా రాబోతోంది. మిగతా అన్ని చోట్ల ఎలా ఉన్నా అన్నమయ్య జిల్లాపై మాత్రం కొత్త పీట ముడిపడింది. అటు రాయచోటి, ఇటు రాజంపేట రెండు చోట్ల అదే పట్టు, పోటాపోటీగా ర్యాలీలు, నిరసనలు చేస్తున్నారు. రాయచోటి కేంద్రంగానే అన్నమయ్య జిల్లాని కొనసాగించాలని అక్కడి వాళ్ళు పట్టుపడుతుంటే, రాజంపేట కేంద్రంగా అన్నమయ్య జిల్లాని కొనసాగించాలని ఇక్కడి వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. రాయచోటి, రాజంపేటల్లో జేఏసీలుగా ఏర్పడి మరీ నిరసనలు చేస్తున్నారు. ఈ క్రమంలో జిల్లానే రద్దు చేసి మూడు ప్రాంతాల్ని మూడు జిల్లాల్లో కలిపే అంశంపై ప్రభుత్వం ఆలోచన చేస్తున్నట్లు వార్తలు రావడంతో ఆందోళనలు మరింత ఉధృతమవుతున్నాయి. రాయచోటి నుంచి గెలిచిన మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ప్రభుత్వ పెద్దలతో చర్చలు జరుపుతున్నారు. రాయచోటి కేంద్రంగానే అన్నమయ్య జిల్లాని కొనసాగించాలంటూ కోరుతున్నారు. మరోవైపు లోకల్ గా ఆయన తమ్ముడు లక్ష్మీప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో ర్యాలీలు, ధర్నాలు జరుగుతున్నాయి. అన్నమయ్య జిల్లాపై వస్తున్న వార్తలు అవాస్తవమని అంటున్నారు ఆయన.
రాయచోటిని తీసుకెళ్లి ఒక మదనపల్లి, కోడూరును తీసుకెళ్లి కడపలో, లేకపోతే రాజంపేటను తీసుకొని తిరుపతిలో వేయాలని నిన్న సూచనప్రాయంగా ఏదో అంగీకరించిన పేపర్లో చూసాం. కానీ మేమైతే విశ్వసిస్తున్నాం, రాయచోటిని అయితే ఎక్కడికి మార్చేది అంటుండదు. మేము గత 5-6 గంటల నుంచి మళ్ళా కొద్దిగా పాజిటివ్ సిగ్నల్స్ అందుతున్నాయి. మా సోదరులైన మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు కూడా విజయవాడలోనే ఉన్నారు. సహజంగా మంత్రివర్యులతో దీని యొక్క ఆవశ్యకతను మాట్లాడుతున్నారు. ఖచ్చితంగా మన రాయచోటిని మన అన్నమయ్య జిల్లా హెడ్ క్వార్టర్గా నిలుపుకునేదానికి మరియు అన్నమయ్య జిల్లాను పునరుద్ధరించుకునేదానికి మన రాయచోటి ప్రజలు ఎంత కంకణబద్దులై ఉన్నారు.
ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ తో మా ప్రతినిధి సుధీర్ సిద్ధంగా ఉన్నారు. సుధీర్, జిల్లా కేంద్రం కోసం అటు రాయచోటి, ఇటు రాజంపేట వాసులు పట్టుబడుతున్నారు. మరి ప్రభుత్వం ఏమో జిల్లానే రద్దు చేసే ఆలోచనలో ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది. ఇంతకీ ప్రభుత్వం తుది నిర్ణయం ఎలా ఉండబోతోంది? స్థానికంగా ఏం చర్చ జరుగుతోంది?
స్థానికంగా నిన్నటి వరకు ఉన్న ఆలోచన ఒకటైతే ఇప్పుడు నిన్నటి నుంచి కూడా స్థానికంగా ఉన్న ఆలోచనలు వేరయ్యాయి, ఉద్యమాలు కూడా వేరయ్యాయి. నిన్నటి వరకు ఏదైతే అన్నమయ్య జిల్లాకు సంబంధించిన జిల్లా కేంద్రం మార్పు కోసమే రాజంపేట, రాయచోటి, రైల్వే కోడూరు నియోజకవర్గాలు ఉద్యమాలు జరిగితే నిన్నటి నుంచి వస్తున్న వార్తల నేపథ్యంలో ఈరోజు రాయచోటిలో కూడా ఉద్యమాలు జరుగుతున్న పరిస్థితి కనబడతా ఉంది. ఈ క్రమంలో ఈరోజు రాయచోటిలో బంద్ ప్రకటించారు, అలాగే ర్యాలీలు కూడా నిర్వహించారు. అయితే ఏదైతే మూడు నియోజకవర్గాలకు సంబంధించిన అన్నమయ్య జిల్లాను పూర్తి స్థాయిలో విభజన చేస్తున్నారు, అన్నమయ్య జిల్లా అసలు ఉండదు అనే మాటతో ఇక్కడ పూర్తి స్థాయిలో అయితే ఉద్యమాలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే గతంలో ఏదైతే 2022 ఏప్రిల్లో ఏర్పడిన అన్నమయ్య జిల్లా దాదాపు 3.5 ఏళ్ళు మాత్రమే అవుతుంది జిల్లా కూడా ఏర్పడి. ఈ 3.5 ఏళ్ల కాలంలో కొంత రాయచోటి గతంలో చాలా వెనుకబడిన ప్రాంతంగా పేరొందిన రాయచోటి ఈ 3.5 కాలంలో కొంత అభివృద్ధి చెందిన పరిస్థితి ఉంది. ఈ క్రమంలో జిల్లాను మరోసారి మళ్ళీ విచ్ఛిన్నం చేస్తున్నారు అనే వార్తలు రావడంతో ఇక్కడైతే ఆందోళనలు జరుగుతూ ఉన్నాయి. గత 15 రోజులుగా రాజంపేటలో అన్నమయ్య జిల్లాకు సంబంధించి జిల్లా కేంద్రాన్ని మార్చాలని మాత్రమే ఉద్యమాలు జరిగాయి. కానీ ఈ రోజు అన్నమయ్య జిల్లాను అలాగే ఉంచాలి, అన్నమయ్య జిల్లాను ఎట్లాగా కూడా విచ్ఛిన్నం చేయొద్దు అనే ఉద్యమాలు అయితే మరోసారి తెర మీదకి వచ్చిన పరిస్థితి కనబడతా ఉంది. ముఖ్యంగా రాయచోట్లో ఏదైతే జిల్లా కేంద్రంగా ఉన్న రాయచోట్లో అయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా రాయచోటిని జిల్లా కేంద్రంగా ఉంచాలి, అలాగే అన్నమయ్య జిల్లాను కూడా ఎటువంటి అవాంతరాలు లేకుండా విచ్ఛిన్నం చేయకుండా ఉండాలని చెప్పేసి అయితే ఉద్యమాలు జరుగుతున్న పరిస్థితి కనబడతా ఉంది. దీనికి సంబంధించి ఇటు రాజంపేట, రాయచోటిల్లో ఉద్యమాలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇటు రైల్వే కోడూరులో కూడా మూడు నియోజకవర్గాలకు సంబంధించి ఉద్యమాలు జరుగుతున్న పరిస్థితి కనబడుతుంది. ఏదైతే అన్నమయ్య జిల్లాగా పేరు పెట్టారో పదకవిత పితామహుడు అన్నమాచార్యులు జన్మించిన జన్మస్థలానికి ఏదైతే అన్నమాచార్యుల పేరు పెట్టిన ఆ జిల్లాను నిర్వీర్యం చేయొద్దు అంటూ ఇటు రాజంపేట వాసులు కోరుతున్న పరిస్థితి కనబడతా ఉంది. ఎట్టి పరిస్థితుల్లో మమ్మల్ని ఇటు కడపలో కలపొద్దు, అలాగే ఇలా ఏదైతే తిరుపతి ఇటు మదనపల్లిలో కలపొద్దు, మాకున్న మూడు నియోజకవర్గాలు మాకు ఉండించండి. ఆ మూడు నియోజకవర్గాల్లో ఏదైతే జిల్లా కేంద్రంగా ఉందో రాయచోటిని జిల్లా కేంద్రంగా ఉంచాలని రాయచోటి వాసులు ఉంటుంటే, ఏదైతే అన్నమయ్య జిల్లాకు సంబంధించి మిడిల్ ఆఫ్ the పార్ట్గా ఉన్న రాజంపేటను జిల్లా కేంద్రం చేయాలని వారు కూడా కోరుతా ఉన్నారు. ఏదైనా ఎవరి వాదన ఏదెలా ఉన్నా కూడా అన్నమయ్య జిల్లా అనేది ఎటువంటి పరిస్థితుల్లో విచ్ఛిన్నం చేయొద్దు, ఎందుకంటే దీన్ని అన్నమాచార్యులు పేరు పెట్టారు కాబట్టి దీని పేరు ఇంతటితో అంతమైపోతుందని చెప్పేసి కూడా ఇక్కడ ఉద్యమకారులు తమ ఆందోళన అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. దాదాపు 15 రోజులుగా ఇటు రాజంపేట రైల్వే కోడూరులో అలాగే ఇటు రాయచోట్లో కూడా నిన్నటి నుంచి ఉద్యమాలు జరిగాయి. అంతేకాకుండా ఏదైతే మంత్రిగా ఉన్న రాంప్రసాద్ రెడ్డి సొంత నియోజకవర్గం ఉన్నటువంటి రాయచోటిలో కూడా ఉద్యమాలు మొదలవడంతో ఇప్పటికే రాంప్రసాద్ రెడ్డి విజయవాడలో ఉన్నారు. పరిస్థితులంతా చక్కదిద్దారు. సహచార మంత్రులతో కూడా మాట్లాడారు. అధికారులు కూడా ఇక్కడున్న పరిస్థితులను ఏ విధమైతే పరిస్థితులు ఉన్నాయో ఆ పరిస్థితులను కూడా వివరించారనే క్రమం కూడా కనబడుతోంది. అలాగే జిల్లా ఇన్ఛార్జి ప్రసాద్ బాబు కూడా మాట్లాడారు. మేమైతే రాయచోటికి cm chandrababu గారు గతంలో మాట ఇచ్చారు, ఆ మాట ప్రకారమే ఉంచుతారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా రాయచోటి జిల్లా కేంద్రంగా మారదు, అన్నమయ్య జిల్లా అలాగే ఉంటుందని చెప్పేసి గతంలో మాట ఇచ్చారు. మదనపల్లిని జిల్లా చేస్తామన్న మాట వాస్తవమే, దానికి కట్టుబడ్డారు. అలాగే మదనపల్లిని జిల్లా కూడా చేశారు. ఆ తర్వాత ఏదైతే అన్నమయ్య జిల్లాకు సంబంధించి రాయచోటి జిల్లా కేంద్రంగా అన్నమయ్య జిల్లా ఎలా అయితే ఉంటుందో అలాగే ఉంటుందని చెప్పేసి మాట ఇచ్చారు. ఆ మాట ప్రకారమే సీఎం కూడా ఉంటారు అని చెప్పేసి వాళ్ళ ఆశాభావాన్ని అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా గత కొద్ది నిమిషాల క్రితం కూడా మండేపల్లి రామప్రసాద్ రెడ్డికి సంబంధించిన వాట్సాప్ గ్రూపులో కూడా మనం కొద్దిసేపట్లో కొంత ఆనందకరమైన వార్త వింటాము అని చెప్పేసి కూడా కొంత మెసేజ్లు రావడం జరిగింది. ఆ మెసేజ్లు కూడా కొంత ఇక్కడ ఆందోళనకారులని చలబరిచినప్పటికీ రాబోయే వచ్చే వార్తల్లో ఎటువంటి వార్త వినాల్సి వస్తుంది, అన్నమయ్య జిల్లా ఉంటుందా లేదా, అసలు అన్నమయ్య జిల్లాకు సంబంధించిన మూడు నియోజకవర్గాలు ఎటు కలుపుతారు, ఎక్కడ కలుపుతారు అనేది అయితే ఆందోళన అయితే నెలకొని ఉంది. ఏ పరిస్థితుల్లో అయినా ఒకవేళ అన్నమయ్య జిల్లాకు సంబంధించి ఏమైనా మార్పులు చేర్పులు జరిగితే కనుక ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పేసి ఇటు ఆందోళనకారులు కూడా చెప్తా ఉన్న పరిస్థితి కనబడతా ఉంది.
Right,
మొత్తం మీద 3.5 ఏళ్ల కాలంకి సంబంధించిన అన్నమయ్య జిల్లా ఏర్పడిన కాలంలో ఇప్పుడు ఉన్న పరిస్థితుల రీత్యా ఉన్న చిన్న జిల్లా, ఉన్న జిల్లాలన్నింటిలో కూడా అది చిన్న జిల్లా అన్నమయ్య జిల్లా మూడు నియోజకవర్గాలతోనే ఉంటుంది. ఆ జిల్లాను కనుక విచ్ఛిన్నం చేస్తే రాబోయే కాలంలో ఇక్కడ ఉన్న పరిస్థితులు చాలా తీవ్రమైన పరిణామాలకు లోను చేసుకోవాలి. ఇప్పుడిప్పుడే అభివృద్ధి చెందుతున్న రాయచోటి ఇంకా పూర్తిగా నిర్వీర్యమయ్యే పరిస్థితి ఏర్పడుతుందని చెప్పేసి ఇక్కడ ఉన్న స్థానికులు చెప్తా ఉన్నారు.
thank you Sudheer.